హాయ్ అండి, మేము తిరుపతిలో స్టే చేస్తున్న రూమ్ని అయితే ఇప్పుడు రూమ్ టూర్ చేయబోతున్నాను. వీడియో నచ్చితే మీకు యూస్ఫుల్ అవుతే మటుకు లైక్ చేయండి. అలాగే first of all room entrance అయితే ఎలా ఉంటుందండి. ఇది శ్రీనివాసం రెస్ట్ హౌస్ మాట. తిరుపతి దర్శనం టికెట్లతో పాటు బుక్ చేశారండి రెండు రూమ్లు. అందులో ఒక రూమ్ అయితే రూమ్ టూర్ అయితే చేస్తున్నాను. ఇది సెల్ఫ్ పెద్దగానే ఇచ్చారు, ఓపెన్ సెల్ఫ్. నేను లగేజ్ కూడా పెట్టేస్తాను. ఇది బెడ్కి వస్తే డబుల్ కాట్ ఐరన్ బెడ్ అయితే ఇచ్చారు. వాటితో పాటు రెండు బెడ్ షీట్లు కూడా ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్, బాత్రూమ్ కూడా ఉన్నాయండి. వీటితో పాటు మనకి వాటర్ ఫెసిలిటీ కూడా బాగుంది. హైజెనిక్గా నీట్గా కూడా ఉందండి బాత్రూమ్స్, రూమ్స్ అయితేనే. శ్రీనివాసం రెస్ట్ హౌస్ మాట. తిరుమలలో అయితే రూమ్స్ దొరకలేదు, కిందనైతే తీశారు. అలాగే వీటితో పాటు రెండు డస్ట్బిన్లు, అలాగే పెద్ద మిర్రర్ కూడా ఉంది. ఇక్కడ ఒక కిటికీ అయితే ఉందండి, దోమలు రాకుండా డబుల్ డోర్ తోటి క్లోజ్ అయి ఉందన్నమాట. వ్యూ పాయింట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి ఇక్కడ నుంచి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.